పాస్ అయితేనే అదేమన్నా సాధిస్తాడు. గంగదాసు పలుకు ఈ మాయ ఎందులో కామం, క్రోధం, లోభం. లోభంలో కూడా అది కూడా జీవుని బందీ చేస్తుంది. లోభం లోభం అంటే ఎట్లా? మనది ఉంటే కూడా ఒగోంది లాక్కొని రావాలా, ఇది లోభం. మనది ఉండి ఒగోంది లాక్కొని తెత్తుడు, అది లోభం. మన చేనులదే గడ్డి మాలేస్తున్నది, మన చేనుల గడ్డి మంచిగా కొట్టది, మరకోని చేనుల గడ్డి మంచిగా వస్తాయి, అది లోభం. మరి ఆ లోకం లోభం కూడా దుఃఖ దుఃఖానికి చేతే. గడ్డి కానీ కాయనే కానీ పత్తే కానీ ఏమన్నా ఒకటి చేనులో పడ్డావంటే దాని పరిణామం వచ్చేది. ఒకనాడు లేకుండా ఒకనాడు పాపం బలుగుతుంది. పలిగినప్పుడు పంచాయతీలు వస్తుంది, అవి పోలీస్ స్టేషన్కి పోతావు, అప్పుడు అంతే అంతే. అందుకు మనది ఉండి మనది దాని మీద అధికారం ఉన్నదిగా, ఒకని మీద మన అధికారం లేదు. లోభం, మోహం, మోహం కూడా ఇది కూడా చేతే ఉన్నది, నరకానికి చేతే ఉన్నది. అంటే మోహం అంటే ఒక భర్తృహరి రాజుండే, మోహం మీద చెప్తా. అయితే ఆయన రాణి మీద ఎంతో ప్రేమ ఉండే, అగాధ ప్రేమ ఉండే రాణి మీద. ఒకనాడు ఆ రాణి బేమార చచ్చిపోయింది. ఇక రాణి బేమార చచ్చిపోయింది అయితే ఈ రాజు కూడా దాన్ని కొనవే బొంద పెట్టిన మసన్ కుట్ల ఈ రాజు కూడా దాన్ని బొంద మీద పడి ఏడుస్తున్నాడు. మోహం అంత మోహం అంతా ఉంటుంది, పిస చేస్తుంది మంచిని పోయి. మోహం కూడా పిస చేస్తుంది, అగాధ మోహం కూడా పిస చేస్తుంది. అదే ఈ బొంద పెట్టినాడు, బొంద మీద పడి ఏడుస్తున్నాడు. ఇక ఈ రాజ్యం పోయింది, మంత్రి ఆడు ఏమో సందేస్తున్నారు, ఓల కింటం లేదు. తెల్లందాక పొద్దున్నాక మసన్ కుట్ల బొంద మిన్నేవాడు ఏడుస్తున్నాడు. ఒక సంతచ్చింది వాళ్ళ ఊరుకు. అయితే ఈ మంత్రి అంటున్నాను మరద మరద అనమాట, మా రాజు మోహంలా చాలా పిచ్చి అయిపోయింది పోయి, ఎట్లన్నా చేసి మా రాజుని కొంచెం త్రోవ మీద తీసుకురండి. ఏమైంది? ఏం లేదంటే రాణి పోయింది, రాణి మీద మోహం బాగుండే, రాణి పోయింది కాబట్టి ఆ బొంద మీద పడి బతన్ కుట్లే ఉన్నది, అన్నం లేదు, నీళ్ళు లేవు, ఏం లేదు ఏం లేదు.
కానీ అనబట్టి ఆయన సాధి సాధు ఏం చేసిండు, కుమ్మరి దగ్గరికి ఒక కుండ తీసుకున్నాడు. దానికి ఏమో రంగులు అద్దిండు, మంచిగా డిజైన్ మంచిగా చేసిండు. ఇక కుండను పట్టుకొని మతందుకు వెళ్ళ కాడికి పోయిండు. ఆ రాజు అలా ఉన్నాడు, బండ బొంద మీద వాడి ఉన్నాడు. ఆయన వెనక పోయిండు. ఇక వెనక పోయి కుండని ఎత్తేసిండు. కుండని ఎత్తేసి అంటే కుండ పలిగిపోయింది. ఇక అయ్యో నా కుండ పోయితీయా, అయ్యో నా కుండ పోయితీయా, ఎంత చక్కని కుండ అయ్యి, అయ్యో నా ఎంత చక్కని కుండ, నీ ఎట్లా దొరుకుతాయి నాకు, నా కుండ పాయ, నా కుండ పాయ అని ఏడుతున్నాడు. ఆ రాజు చూసా ఈ ఓడ పోయి నేను నా పెళ్ళము ఇంట్లో నేను ఓడ వచ్చి ఏడుతున్నాడు చూసా. అరే నా కుండ పోయితువా, ఎంత చక్కని కుండ ఉంటే ఆడ అంటున్నాడు. ఆ రాధలో అంటే నీకు పాగలిగిస్తున్నావా అనట, నువ్వు పాగలిగిస్తున్నావా? అరే అసలు కుండలు బోలెడు తీస్తా నీకు, నేను నా పెళ్ళమైందని నేనేస్తే నువ్వు కుండ కుండ అనుకున్నా నువ్వు ఏడుతున్నావు అంటే సంతులు ఏ రూపంగా ఎవరిని ఏ తీరు అలాని నిదానం చేయాలా వాళ్ళు చేస్తారు సంతులు. అప్పుడు అంటున్నాడు, అరే నా కుండ నా కుండ నా కుండ, అరే అసలు నువ్వు వెయ్యి లక్షలు కుండలు ఇస్తాను వాటి. లే అది కాదు, నాకు అదే కుండ కావాల, అదే కుండ వస్తుందా, పలిగిన కుండ వస్తుందా, అతుకుతుందా? మరి నీ పోయిన పానం నీ పెళ్ళండి వస్తుందా? నీ నా కుండ అతుకుతే నీ పెళ్ళకు వస్తుంది, ఈ అతక పెట్టు మరి. అప్పుడు రాజు మోహము దూరమైంది. అరే ఎవ్వరు ఉండేటువంటి అందరికీ పోని పడుతున్నది. ఆ మోహము కళ్ళని పొరగప్పిస్తుంది, కళ్ళ మీద పొరగప్పించి జ్ఞానంది పొరంతా అది కళ్ళ మీద వస్తుంది. అందుకు జ్ఞానం ఏం తెల్లని అది మోహం అట్లా ఉంటుంది. ఇక మోహంతో కొందరు కొందరు కొడుకు చచ్చిపోయింటే తల్లులు కూడా చచ్చిపోతున్నారు కదా, చచ్చిపోకలేదు. మోహం అట్లా అంతా చేదు అంతా ఉంటుంది మోహం కూడా కదా. అప్పుడు ఆయన కళ్ళు తెరిచిండు. అప్పుడు వచ్చి జ్ఞానం బోధించి ఆయనకు అప్పుడు రాజ్యం మీద కూర్చున్నాడు.
గంగాదాసు పలుకు మాయ ఎందులో కామం, క్రోధం, లోభం, మోహం, మదం. మదం కూడా మంచిది కాదు. ఈ మదంలో కూడా జీవుణ్ణి నరకం పాలు చేస్తుంది. మదం అంటే ఏమి? అహంకారం. నా అంత వాడు ఉన్నాడు. ఈ అహంకారం కూడా అనికి నరకం పాలు చేస్తుంది. మత్సరం ప్రాణ జీవుల్ని పీడిస్తుడు, వాళ్ళని హీనలు చేస్తుడు, చంపుడు, ఇవన్నీ చేడు పనులే. ఈ ఈ పనులతోని ఎవడు సుఖంగా ఉండడు. నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లనున్నది. నువ్వు ఒక్కోనికి సుఖం ఇస్తే నీకు సుఖం ఉన్నది, నువ్వు ఒక్కోనికి దుఃఖాల పాలు చేస్తే నీకే దుఃఖం ఉన్నది. ఒక్కోనికి ఒకసారి లొంద తోడుతున్నావు అంటే నువ్వే అన్న లొందల పోయి పడతావు. ఒకరి కోసము లొంద తోడుతున్నావు, అందులో నువ్వు పడి చచ్చేదావు. అందుకు ఓళ్ళు చేసుకునే కర్మ వాళ్ళే అనుభవిస్తారు. అందుకు మన కర్మాలు శుద్ధం ఉండాలా. కర్మాలతోనే గుణంతోనే మరి అందరికీ మనం గుణంతోనే మనకు విలువ అన్నది. అందుకు కబీర్ దాస్ మహారాజ్ అన్నాడు, అరే ఇదే వారంటే మాటలు పోతాయి కదా.
కొద్దిగా కొద్దిగా.
అందుకు ధనం ఎంత వచ్చేది కాదు, భార్యలు ఎంత వచ్చేది కాదు, ఓలు ఎంత వచ్చేది కాదు. ఎందుకు రెండు రోజుల జీవితం మనకు వచ్చిన దానికి మంచిగా మంచిగా దాన్ని జీవించుకొని మనము అలాగేమన్నా సారం ఎరుక్కొని పోతేనే మనది ఏమైనా కళ్యాణం ఉన్నది. ఇదేమున్నది? ధనం ఎంబడి రాదు, వైవోళ్ళు ఎంబడి ధనం కూడా రాదు, డబ్బేం రాదు, ఏం రాదు. ఇక మనము ధనం ధనం అనుకుంటా పిచ్చి అయిపోతున్నాం. ధనం వెనుక పడి పిచ్చి అయిపోతున్నాం. ధనం ఎవరి రాదు. ధనం కూడా సుఖం ఏది? మనం అంటావా ధనవంతుడు ఎంత సుఖం ఉన్నాడో, ఆడు ఎంత సుఖం ఉన్నాడో అని అంటున్నాం మనము. ఆయన దగ్గర ఆడు రావాలని తీస్తాడు, ఆయనకి సుఖం లేదు. అందుకు డబ్బు డబ్బు కోసము లోకము పిచ్చి పిచ్చి తిరుగు, ఎవరు సుఖముగా నున్నాడు ఆ ధనవంతుని అడుగు. ఆ ధనవంతుని అడుగు, సుఖమున్నా బాబాను లేదు, సుఖము ఎవరికి లేదు భయ్. ధనం వెనుక ధర్మం ఉంటేనే సుఖం ఉన్నది.
ధనం వెనుక ధర్మం ఉంటే సుఖం ఉన్నది, ధర్మం లేదంటే ఆడ సుఖం లేదు, దుఃఖాలే ఉన్నాయి. సరేనట. ఇద్దరు అన్నదమ్ములు ఉండే, అలా బీద పరిస్థితిలో.